వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీకి జగన్ శ్రీకారం చుడితే చంద్రబాబు కక్షపూరితంగా పెన్షన్లు అందకుండా చేశారని వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. వాలంటీర్ల సేవలను ఇప్పటికైనా ప్రతిపక్షాలు గుర్తించాలని హితవు పలికారు. అవ్వాతాతల ఆవేదన చంద్రబాబుకు ఖచ్చితంగా తగులుతుందని వ్యాఖ్యానించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ అరవై రెండవ డివిజన్లో ఎమ్మెల్సీ రుహుల్లా, కార్పొరేటర్ అలంపూర్ విజయలక్ష్మితో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సంక్షేమ పథకాల లబ్ధి తీరును వివరించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా అరవై రెండవ డివిజన్లో పర్యటించడం జరిగిందన్నారు. అందరితో కలిసి పర్యటించామని చెప్పారు. వృద్ధులకు పెన్షన్లు అందకుండా చంద్రబాబు కుట్రలు పన్నారని విమర్శించారు. అవ్వాతాతలు పెన్షన్లు అందక ఆవేదన చెందుతున్నారని చెప్పారు. ఇందుకు ప్రధానంగా చంద్రబాబు కారణమని వెల్లడించారు. రాజకీయ స్వార్థం కోసం పెన్షన్లను ఆలస్యం చేశారని మండిపడ్డారు. వాలంటీర్ల సేవలను ఇప్పటికైనా చంద్రబాబు గుర్తించాలని హితవు పలికారు.
మాకు పెన్షన్ ఈరోజు రావాల్సింది జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే మాకు ఇప్పటివరకు ఏ రోజు కూడా ఫస్ట్ తారీఖు దాటి ఎప్పుడు పెన్షన్ ఇచ్చిన పరిస్థితి లేదు. అటువంటిది ఈసారి ఫస్ట్ తారీఖు వచ్చినా కానీ చంద్రబాబు దుర్మార్గపు నీచ రాజకీయాలకి వృద్ధుల్ని, దివ్యాంగుల్ని అందరినీ కూడా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. ఎందుకు ఇంత కక్ష? మాకు ఆ ఒక్క పెన్షన్ ఒకటో తారీఖు వస్తుందంటే ఐదు గంటలకల్లా మాకు డబ్బులు మా చేతికి వస్తాయని చెప్పి సంతోషం ఉండేది. ఆ సంతోషాన్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా చితిమేశారు దాన్ని. రెండు నెలలు మేము జగనన్న కోసం కష్టపడతాం గ్యారంటీగా, తప్పకుండా మళ్ళీ మేము జగనన్నే గెలిపించుకుంటామని పెద్దోళ్ళందరూ ఆశీస్సులు ఇస్తుంటే దివ్యాంగులు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ కూడా అదే చెప్తున్నారు. ఈ దుర్మార్గపు చంద్రబాబు పొరపాటు కూడా రానియకూడదు, ఎట్టి పరిస్థితుల్లో గెలిపించకూడదు అని చెప్పని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అందుకే తప్పకుండా ఈసారి జగనన్నకి మంచి మెజార్టీతో ఈ డివిజన్ నుంచి గెలిపిస్తారని చెప్పని నాకు ప్రజలు వాక్ అని చెప్పి తెలియపరచుకుని ఈ కార్యక్రమం.
సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధిలో భాగంగా రోడ్లు, కాలువ, డ్రైన్స్ కానీ, మరి అదేవిధంగా పార్కులు కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఒకటో తారీఖు, మరి ఒకటో తారీఖున పెన్షన్లని చంద్రబాబు నాయుడు వాలంటీర్ల ద్వారా ఇవ్వడం ఆపేశాడు. కేసులో కోర్టులు వేసి కోర్టులో కేసులు వేసి మరి అవన్నీ కూడా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వీరందరూ కూడా అది గుర్తుపెట్టుకొని.
ఈరోజు గడప గడపకి వెళ్తుంటే ఒకే ఒకటి, చంద్రబాబు నాయుడు సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు భార్యని బయట తిప్పుకున్నాడు, కోడల్ని బయట తిప్పుకున్నాడు, కొడుకుని బయట తిప్పుకున్నాడు. అది సరిపోక ఒక దత్తపుత్రుని తిప్పుకున్నాడు బయట, అది సరిపోక మోడీకి కూడా తెచ్చుకొని తిప్పుకున్నాడు. జగనన్న సింగల్గా ఈరోజు నవరత్నాల భాగంలో నవరత్నాల భాగంలో ఏంటంటే జగనన్న ఇంటికి వచ్చి పింఛన్ ఇచ్చే విధంగా చేసే కార్యక్రమం అంటే గత ఐదు సంవత్సరాలు సంతోషంగా ఎంతో ఆనందంగా రుద్రాలు కానీ అమ్మా అని వండని మన మన సోదరి వాలంటీర్లు వెళ్ళి పొద్దున్న ఆరు గంటలకి ఎంత నవ్వుకుంటూ చిరునవ్వుతో తీసుకున్నారు. ఈరోజు మేము గడప గడప వెళ్తూ వాళ్ళు అదే ఒక బాధ, ఏమని అన్నా మా పింఛన్ ఇంకా రాలేదన్నా, అన్నా ఈ నీచనైన పాలన ఏంటన్నా మాకు అర్థం కాదు, చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు అని వాళ్ళు డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది.